గోవిందా
గోవిందా. పట్టుకోండి, పట్టుకుంటారా?
రే శివశంకర్ ఏం చేస్తున్నాడు? కూర్చుకున్నా నడుస్తుందా లేదు చూడు.
నడుస్తుంది.
అయిందా? మీరు ఇది అయిపోతే ఒక మంచి మాట చెప్పాలి, అందుకని ఆయనకే ఇవ్వకు.
ఇప్పుడు అలా తీయండి.
ఇంకో అది సూరిబాబు ఖాళీగా ఉండడానికి
దగ్గర నేను తీస్తున్నాను బాబు.
అది అయ్యాక ఆయనకి ఇవ్వండి.
అలా తీయండి, అక్కడ నుంచి సార్.
అయితే మీ ఫోటోలు కూడా అయిపోతే మాట చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహదేవ భగవానికి మీరు ఇప్పుడు ఆయన చెప్పింది విన్నారా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.
విన్నాను.
కోరుకొండ అని ఎందుకంటారు?
దేవతలందరూ కోరుకున్నారు.
కోరుకోబట్టి
దేవతలు కోరుకుని ఇక్కడ స్వామి ఇక్కడ వేలేవు అని అడిగారు. అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటి, కోరుగా ఉంటుంది, ధాన్యపు రాశి
ధాన్యపు రాశి పోసినట్టుగా ఉంటుంది.
అవునా? 615 మెట్లు చక చక పై పైకి ఎక్కేసాం కదా. ఎలా ఎక్కేసాం? ఆయన బలం ఇస్తే ఎక్కాం.
అది
మామూలుగా ఇంట్లో బయటికి వెళ్ళి పాల ప్యాకెట్ తెమ్మంటే బండి తాళం అంటుంటాం, అది మేళం అవునా?
కరెక్ట్, ఆయన ఎక్కించారు.
మరి ఎవరు ఎక్కిచ్చారు? ఇప్పుడు మనం ఏదో జన్మానికి ఒకసారి 3-4 ఏళ్ళకి ఒకసారి ఎక్కడం గొప్ప కాదు. ఇదిగో ఏం పేరు నాన్న?
మహాదేవ్ ఓంకారం 6 సంవత్సరాలు.
ఎన్నాళ్ళ నుంచి ఎక్కుతున్నావు?
బా బా
6 సంవత్సరాల నుంచి రోజు ఎక్కుతాడు.
నారాయణ
రోజు హరే కృష్ణ జై శ్రీరామ్.
రఘుదేవపురం నుంచి వచ్చి గోదావరికి అవతల పక్క నుంచి రోజు ఎక్కుతాడు, స్వామిని రోజు మొక్కుతాడు.
మహాదేవ్
బా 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 గోవిందా
గోవిందా జయ లక్ష్మీ నరసింహదేవ భగవానికి ఇలాంటి ఎందరో భక్తులు స్వామిని సేవిస్తుంటే వాళ్ళ సేవలు అందుకోవడం కోసం ఆయన ఎక్కడికి కదలకుండా ఇక్కడ ఉంటూ ఉంటాడు.
జై.
మళ్ళా అప్పుడప్పుడు హాయ్ అనే భక్తుల కోసం కాదు, అదైందా?
కరెక్ట్.
ఇందాక తల్లులు చిన్నవాళ్లే, అక్క చెల్లెల్లో స్నేహితులో అన్ని మెట్లకి పసుపు రాస్తూ కుంకుమ పెట్టుకుంటూ వచ్చారు. అన్నిసార్లు వంగాలి కదా. అన్నిసార్లు నీ శరీరాన్ని వంచుతున్నావు అంటే నీ మనసును వంచబట్టే కదా, మనసును స్వామి మీద వంచబట్టే కదా. ఈ బొట్టు పెట్టాలంటే వంగాలి, పసుపు రాయాలంటే వంగాలి. పోనీ ఏమైనా తిన్నారా? తినలే. నిన్న రాత్రి 9ంటికి ఏదో విశాఖపట్నంలో జ్యూస్ తాగాను. ఇప్పుడు స్వామివారి పెట్టిన 2 ఖర్జూరాలు తిన్నాను. ఎవరిస్తున్నారు ఈ శక్తి? ఇప్పుడు 12 అయిందా? ఇప్పుడు 1 గంట అవుతుంది. ఎవరిస్తున్నారు? 15 గంటల నుంచి తినకుండా నీళ్లు తాగి ఎలా నడుస్తుంది బండి? రోజు ఎక్కాలంటే ఎలాగండి? ఎవరు ఎక్కిస్తున్నారు?
నారాయణ మహాదేవ్.
నారాయణుడు నాలో మీలో అందరిలో ఉన్నాడు. అది రియలైజ్ కావాలి. రియలైజ్ అవ్వాలంటే కొంచెం అన్నా వినేడవాలి నాన్న. చాగంటి కోటేశ్వరరావు గారితో మొన్న కాశీలో ఆయన ముందు మాట్లాడుతూ ఆయన గురించి చెప్పాను. చాగంటి గారు చెప్పిన వాటిలో నాకు బాగా పట్టినవి 2 అన్న.
ఇక్కడ చాగంటి గారు ఉపన్యాసం విననోళ్ళు ఎవరన్నా చేయొత్తంటే తిప్పరా తిప్పడా.
ఎవరు లేరు. అందరూ విన్నవాళ్ళు.
ఇంకా ఆడ అసలు పుట్టుక వేస్ట్ ఇక్కడ పుట్టి. ఆయన గోదావరిలో ఆయన ఉండి, గోదావరిలో మీరుండి వినకపోతే ఎందుకు? తెలుగుడే పుట్టి. చాగంటి గారితో నేను అందరి ముందు చెప్పాను. అక్కడ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, శాంతా బయటక్, ఆయన పేరేంటి రెడ్డి గారు, ఆయన వరప్రసాద్ రెడ్డి గారు అందరూ ఉన్నారు.
రెడ్డి గారు, వరప్రసాద్ రెడ్డి,
చెప్పాను. ఏం చెప్పానంటే, నువ్వు చేసిన పూజ నిన్ను రక్షిస్తుంది అని నువ్వు నమ్ము అన్నారు. నాకు పట్టింది, చాగంటి గారు చెప్పింది పట్టింది. నేను ఆయన ముందే చెప్పా. ఇప్పుడు మనం మొక్కేసి ఇక్కడ ఏదో రాయి అందరూ మొక్కుతున్నారు, రాయా ఎన్ని రాళ్ళుగా అంటే మనం మొన్న సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పారు కాశీలోనే, వాళ్ళ గురువు గారు చెప్పిన మాట అది. ఏది? శివానందమూర్తి గారు చెప్పిన మాట.
శివానందమూర్తి
ఏం చెప్పారు తెలుసా? హిందువులు విగ్రహారాధకులు కాదు, తత్వారాధకులు. మేము ఇది స్టిక్కర్ కొట్టిస్తున్నాం. ఏం పేరు నీ పేరు ఇట్లా?
సాయిబాబా. సాయిబాబా.
ఇప్పుడు లోపల ఎవరిని చూసావు?
లక్ష్మీనరసింహ.
నువ్వెవరిని చూసావు? నరసింహస్వామినే కదా. అందరూ ఇదే కదా ఆన్సర్ ఇచ్చారు. అంటే ఎవరిని చూసావు?
లక్ష్మీ నరసింహ.
లక్ష్మీ
నారాయణ లక్ష్మీ నరసింహ.
అంతేనండి, అంతే కదండి. ఎవడైనా నేను నల్లరాయి చూశానని చెప్పారండి? అలా చెప్పావా? తిరుమల వెళ్తే నేను వెంకటేశ్వరాన్ని చూశాను, కోరుకొండ వస్తే నరసింహస్వామిని చూశాను. ఇది మన ఆన్సరు. మనం అక్కడ దైవాన్ని చూస్తున్నాం, రాయిని కాదు, బొమ్మ కాదు, విగ్రహం కాదు. మూర్ఖులకి తెలీదు. ఈ ప్రపంచం ఇంకా ప్రశాంతంగా ఉంది, ఇంకా అక్కడక్కడ వానలు పడుతున్నాయంటే కారణం విగ్రహారాధకుల వల్లనే, విగ్రహాన్ని ధ్వంసం చేయమనే లుచ్చా మతాల వలన కాదు. ఇప్పుడు కుర్రోడు కదా, ఎంత వయసు నీకు?
25.
ఏయ్ నాన్న ప్లీజ్,
25.
25. అల్లరి చేయకు నువ్వు, కొండమని చేసేస్తాను కెమెరా కిందకి, మంచివాని కాదు. 25 కదా. దేవుడికి ఎలా దానం పెట్టాలి చెప్పు నాన్న, యంగ్ బాయ్. చూసారు, గివ్ the big hand బాబు. ఇప్పుడు బండి మీద వెళ్తున్నావు నువ్వు, వెనకాల కూర్చుని ఆడు బండి డ్రైవింగ్ చేస్తున్నాడు, అప్పుడు నువ్వు దండం పెట్టాలి. ఎలా పెడతావు?
అప్పుడు కూడా
అన్నం తింటున్నాడు ఇతను. Give the big hand.
Narayana.
అన్నం తిన్న వాళ్ళు ఎలా దండం పెడతారు ఎప్పుడా? ఏంటో అసలు ఏమనాలి అసలు.
జై గోవింద.
మొన్న సభలో ఇది బాగా ఆడపిల్లకైతే బాగా అలవాటు, అందుకని ఆ పిల్లని డిగ్రీ చదివే పిల్లని పిలిచి ఒకసారి దండం పెట్టరా అన్న. ఇది కాదు, మీరు పెడతారు ఆ స్టైల్లో పెట్టన్నా. ఏంటి ఏంటి తెలుసు ఏంటో ఏంటి ఏంటి ఇంతేనా?
ఈ ఫ్లయింగ్ కిస్సులు ఏంటిరా? చర్చి కనపడితే ఫ్లయింగ్ కిస్సు, గుడి కనపడితే ఫ్లయింగ్ కిస్సు, మసీదుకో ఫ్లయింగ్ కిస్సా? ఎవరు చెప్పారా? ఇలాగే దండం పెట్టాలి. నేను లోపల సాష్టాంగం చేశానా? మగవాళ్ళందరూ సాష్టాంగం చేయాలి గుళ్ళోకి వెళ్ళే ముందు, ఆడవాళ్ళు మోకాళ్ళ మీద దండం పెట్టాలి. ఇవన్నీ మన శరీరానికి మంచిది, మనసుకు కూడా మంచిది. అక్కడ చిన్న నరసింహస్వామిని ఎలా చూసాం అంటే మనం వంచాడా లేదా? నువ్వెవడైనా, నువ్వు సీఎం అయినా వంగాల్సిందే, డీసీఎం అయినా వంగాల్సిందే, అవునా? కాబట్టి మనం ఈ తత్వం అర్థం చేసుకోవడానికి వినండి అన్న. రోజు మన నిత్య జీవితంలో కొంతైనా అది ప్రతిఫలించాలి. బాగా చెప్పారు చప్పట్లు దేనికి? ఈ చప్పట్లు దుప్పట్లను ఆ వెనకాల ఆయిల్ చేయి పెడితే స్పాయిల్, కడుక్కుంటే రాయిలు.
అయిపోయింది. అయిలై.
నానా అంటే కార్తీక మాసం కదా, దీపాలు పెట్టి అంత ఆయిల్ పడుతుంది నాన్న. మీరు అందరూ ఒక్క పని నేను చెప్పింది మర్చిపోకుండా చేయండి. రోజు సూర్యుడికి నమస్కారం పెట్టండి. నేను రోజు పెద్ద సూర్యుడికి నమస్కారం పెడతా అన్న వాళ్ళు చేయొద్దండి
నారాయణ
అంటే మిగతా వాళ్ళంతా నిజాయితీ పరులు, అందుకని అలా చప్పట్లు కొట్టున్నాను.
నారాయణ.
మరి అంతేగే అందరూ ఎత్తేస్తున్నాను ఎత్తలేదు అంటే వీళ్ళకి నిజాయితీ ఉంది, I appreciate. నాన్న ఇవాళ నుంచి అందరు నమస్కారం పెట్టండి, చెప్పండి. సప్త అశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
సప్త అశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
బాబోయ్, ఇన్ని శ్లోకాలు అవి మేము నేర్చుకోలేమండి, అది వద్దు. ఇదిగో ఇది ఈజీ కదా నాన్న. ఆదిత్య నమస్కారం నమస్కారం, శ్రీ సూర్యనారాయణ స్వామి భగవాన్కి ఈ పెద్ద
జై.
అయ్యా స్వామి చూసారా,
మంత్రం ఏం కాదుగా నాన్న. కొండలో నేను చెప్పారుగా అన్నీ ఇక్కడి నుంచి మొదలు అవన్నీ చిన్నవే.
ఇది పాండవుల కొండ. ఇది పాండవుల కొండ, ఇది ఇక్కడ ఉన్నది.
అది పాండవులు, ఇది ఇది
అవును,
ఇదండి.
ఆ మూడు గుట్టలు ఉండేది త్రిమూర్తులు కన్నా అనుకున్నానా అంటానా?
ఆ త్రిమూర్తుల కొండలని అంటూ ఉంటారు. ఇక్కడ తంటికొండ ఒకటి ఉంది గ్రామం.
తంటికొండ విన్నానే,
లోనండి.
వెళ్ళారా ఎప్పుడైనా?
విన్నాను, ఎప్పుడు వెళ్ళా,
తీసుకెళ్ళండి స్వామి. ఆ తంటికొండలో ఈ స్వామివారి యొక్క పాదం మోపి ఉంటుంది, ఒక పాదం ఉంటుంది అక్కడ.
ఇక్కడే లోనండి, గోకవరం నుంచి లోనికి.
విన్నాను కానీ ఎప్పుడు వెళ్ళలేదు.
ఆ తంటికొండలో ఉండే వెంకటేశ్వర స్వామి వారు మా తాతయ్య గారు, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు ప్రతిష్ఠ చేశారు.
ఇలాగే అండి, ఇలా వెళ్తే దగ్గరే,
అది దానికి ఉన్న మాకు ఉన్న రిలేషన్షిప్.
ఆహా, ఓహో
అక్కడ పాదం ఉంటుంది, ఈ స్వామివారి పాదం తన్నితే కొండ అలా అణిగిపోయిందని చెప్పి ఆయన చిన్న రూపంలో వస్తాడు ఈయన ఇక్కడ.
పాదం ఒకటే ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ కూడా తట్టుకుంటుందో లేదు కొండ అని చెప్పి లఘుసింహ రూపం ఎందుకు వచ్చిందంటే అందుకోసమే, అదొక రీజన్.
ఓ ఓహో అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే, ఓ భలే భలే నాన్న.
అది కూడా ఎక్కడ ఉంటుందంటే అక్కడ ఉంటుందండి కరెక్ట్గా.
ఈ పక్కన ఉంటుంది.
ఇక్కడ భవనాశిని అని కోనేరు ఉంది,
ఓహో, అహోబిలంలో ఉన్నట్టు తెలుసు కానీ ఇక్కడ తెలీదు.
ఇక్కడ ఉందండి మా స్వామివారి కోనేరే.
ఆహా, ఓ తప్పుకోమ్మా.
అక్కడికి వచ్చి అలాగే ఎక్కేవారు మాట అండి. స్వామి స్వయంభూ ఆపోజిట్ ఎలా ఉందో అక్కడి నుంచి అలా మెట్లు ఉండేవి మాట ఇది ఆ యుగంలో.
ఒకప్పుడు ఆహా ఉందా ఇప్పుడు కొనేరు?
ఉందండి, కానీ ఎక్కలేరు మెట్లు, అవేం కనిపించవు.
అదే ఉందండి, కోనేరు ఉందండి.
అది ఆ కోనేరే తామరలో.
అదే అండి, అదే.
ఓకే ఓకే, ఆహా, దాని నిండా తామరలే నాన్న. ఓహో బాగుంది. ఆహా నాన్న, అచ్చా పోన్లే. తంటికొండ విషయం సూరిబాబు.
ఇప్పుడే
అక్కడికి కారు పైకి వెళ్ళిపోతుంది. ఇలా శ్రంబడి ఎక్కట్లే, మారిపోయింది అంతా సినిమా అక్కడ.
అవునా? ఏంటి కోరుకొండ కంటే తంటికొండకి ఫెసిలిటీ పెరిగిందా?
ఫెసిలిటీ పెరిగింది, భక్తులు పెరిగిపోయారు. ఇంకా ఆటోమేటిక్గా ఫెసిలిటీస్ ఉంటే జనాలు వచ్చేస్తారు కదా, విజిటింగ్ వచ్చేస్తారు.
మరి కదు, మరి ఎందుకు రారు? ఓహో,
They are not devotees, visitors.
అది తేడా నాన్న.
అది
Thank you నాన్న.
direct van వెళ్ళిపోతుంది పైకి.
హరే కృష్ణ.
ఒక్కసారి
ఉండమన్నారు నాన్న.
అవును.
ఒరే పిల్లలు మీ అందరూ, ఒరే కార్డులన్నీ కిందే ఉన్నాయా? సంసారం అది మోసుకుని ఎక్కడ ఎక్కుతాడు, బోలు బరువు ఉంది. కిందకి మనం చకచక వెళ్ళిపోదాం. మీకు కొన్ని ఇవ్వాలి, ఇక్కడ ఉన్న మట్టికి ఇస్తాను కార్డులు నాన్న. రోజు సూర్యుడికి నమస్కారం చేసి మీ ఇంట్లో పళ్ళు తోముకునే దరిద్రులు ఎవరైనా ఉంటే మానేయండి. మీరు కాదు, ఎవరైనా ఉంటే అడగదాం.
వచ్చారు వచ్చారు వచ్చారు.
ఈ ఈ అని సెల్లో ఇక్కడ జల్లు అలాంటి బిక్కుమాల పనులు చేయకండి, అది దరిద్రం. అదైందా? ఇంట్లో పళ్ళు అవి తోమకండి ప్లీజ్. బాత్రూంలో పని బాత్రూంలో చేయాలి, బెడ్రూమ్లో పని బెడ్రూమ్లో చేయాలి. ఏడపడితే ఆడ పళ్ళు తోమేసేసి బండి మీద పళ్ళు బెస్స నోట్లో పెట్టి నవిలి అంటే పనికి మాలిన పనులు చేయకుండా స్నానం చేశాక గోవిందా
ఇయ్యండి స్వామి ప్రసాదం.
గోవింద
సంతోషం.
పునర్దర్శన ప్రాప్తి. తంటికొండ కూడా ఎప్పుడైనా వెళ్ళండి.
కోరుకొండ వెళ్తాను. మీరు ఇప్పుడు చెప్పారు
ఇటు సైడ్ చాలా గుళ్ళు వచ్చినాయండి. అంటే పురాతనమైన గుళ్ళు అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ.
నాన్న,
ఇలా వెళ్తే తంటికొండ మీకు రంపచోడవరం అలా వెళ్ళినప్పుడు సార్ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుని వెళ్ళండి.
ఇక మరి తీసుకెళ్తారు, మా సూరిబాబు తీసుకెళ్తారు నాన్న.
రసూలాబాద్ అని ఒకటి ఉంది.
ఏంటది?
రసూలాబాద్ అంటే ముస్లిం పేర్లు అండి.
అదే బాద్. ఓకే.
అక్కడ జంట నాగేంద్రుడు గుడి ఉంటుంది.
అయ్యో తెలీదు.
అంటే అప్పట్లో బ్రిటిష్ వారు చంపేస్తే కళ్ళు పోయినాయంటండి. మళ్ళీ గుడి కట్టిన తర్వాత ఆడ కళ్ళు వచ్చినాయంట అప్పట్లో.
ఓ ఓ
అలాంటి గుళ్ళు ఇలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
అసలు
ఎప్పుడో శతాబ్దాన్ని, ఎన్నో శతాబ్దాల క్రితానికి శివాలయాలు ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి ఎప్పుడైనా ప్లాన్ చేసుకుని తీసుకెళ్తే
నాన్న నా కార్డు ఇచ్చింది నాన్న. నాన్న చాలా సంతోషం
మేము వెళ్ళండి స్వామి. ఇటు పక్కన అన్నీ అలాంటివన్నీ టచ్ చేయాలన్నమాట అండి.
నాన్న. నాన్న చాలా సంతోషం నాన్న. గిరి హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
ఉంటాను స్వామి. హరే కృష్ణ హరే.
గోవిందా. శ్రీ కోరుకొండ లక్ష్మీనరసింహదేవ భగవానికి. చూసాను, ఆయన 2 సార్లు లోపల నుంచి బయటకు వచ్చి మన ఉద్ధరించాలి కదా నాన్న.
అవునా?
మనం ఉద్ధరింపడడం అంటే మనలో, మన ఆలోచనలో, మన చర్యలో మార్పు రావాలి నాన్న. మీరు రోజు స్నానం అయ్యాక సూర్యుడికి నమస్కారం పెట్టి వీలైతే ఒంటికాల మీద నిలబడి ఈ మంత్రం ఒక 108 సార్లు జపం. ఎవరికి రాలేదు? అందరికి వచ్చిందా?
తీసుకోండి.
రాని వాళ్ళ కింద తీసుకోండి ఇక్కడ అయిపోతే. నాన్న అందరికి వచ్చిందా? ఇందులో మంత్రం ఉంది, ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
ఈ మంత్రం ఇప్పుడు ఒంటికాల మీద నిలబడగలనా అనే కెపాసిటీ ఎవరికైనా ఉందా? నేనైతే ఆదిత్య హృదయం చదువుతాను రోజు.
ఏమైనా ట్రై చేసి ఇదిగో అంటే మీరు ఒకవేళ మీకు సపోర్ట్ కావాలంటే గోడ తీసుకోండి. తీసుకుని ఆ మడిమ చివరికంటా పెట్టి ఎంత వీలితే అంత ఒంటికాల మీద నిలబడి ఒక 108 సార్లు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే చేతులు పైకెత్తి హ్యాండ్సప్ చేసేస్తే శరణాగతి అయిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది. 108 సార్లు హరే కృష్ణ జపం చేయండి. ఫిజికల్గా బాగుంటారు, మెంటల్గా బాగుంటారు. నీ కాలు మీద నువ్వే నిలబడకపోతే ఇంకా రేపు పెళ్లి చేసి ఏం నిలబెడతావు కదా. ఈ ఫిజికల్ టెస్ట్లో ఇది ఒక గొప్ప టెస్ట్, ఒంటికాల మీద నిలబడ్డం. అలాగే మెట్లు ఎక్కడం, మెట్లు ఎక్కి అని గస కొట్టకుండా ఉండడం, అలా బరువు ఎత్తినప్పుడు, ఇవన్నీ టెస్టులు. మీరు ఫిజికల్గా బాగుండాలి, మెంటల్గా బాగుండాలి, స్పిరిచువల్గా బాగుండాలి. ఈ మూడు దీంతో సాధ్యమైపోతాయి. Physical, mental, spiritual. రోజు మంత్రం జపం చేయండి. గోవిందా హరే కృష్ణ హరే కృష్ణ. అందరు రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. కోరుకొండ లక్ష్మీనరసింహదేవ భగవానికి గోవిందా. పిల్లలు టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే కృష్ణ. హరే కృష్ణ.